హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my YouTube channel. ఈరోజు మనం ఒక చిన్న కథ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక అతను పొద్దు పొద్దున్నే షాప్ ఓనర్కు ఫోన్ చేస్తాడు. షాప్ ఎప్పుడు తెరుస్తారు సార్ అని నత్తి నత్తిగా అడుగుతాడు. షాప్ ఓనర్ లేదా లేదా ఇంత పొద్దు పొద్దునే నా షాప్ తెరవడం, ఏదో ఉదయం 10 గంటలకు తెరుస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ తిరిగి అదే వ్యక్తి ఉదయం 10 గంటలకు ఫోన్ చేస్తాడు షాప్ ఓనర్కి. షాప్ ఎప్పుడు తెరుస్తారు సార్ అని అడుగుతాడు. ముద్దు ముద్దగా అడుగుతాడు. షాప్ ఓనర్ ఏమో, ఇది ఏంటయ్యా పదే పదే తలకాయ నొప్పి నాకు, ఈ షాప్ ఎప్పుడు తెరుస్తావు, షాప్ ఎప్పుడు తెరుస్తావు అని చెప్పి. ఊర్లో ఉండేది నా షాప్ ఒక్కటేనా, నీకేమన్నా కావాలంటే ఆ షాప్లో వెళ్ళి కొనుక్కో అని చెప్తాడు. లేదు లేదు సార్, లేదు సార్, మీ షాప్ తెరవాలా, ఎందుకంటే రాత్రి నేను మీ బార్లో మందు కొడుతూ కొడుతూ నిషాలో టేబుల్ కింద పోయి నిద్ర పండుకున్నాను సార్. మీరు షాప్లో ఎవ్వరు లేరనుకొని షాప్ తాళం వేసి వెళ్ళిపోయినారు. నాకు మెలకు వచ్చినప్పటి నుంచి తాగుతూ ఉన్నా. అప్పుడు షాప్ ఓనర్, వర ఏమన్నా స్టాక్ మిగిల్చావా లేక ఖాళీ సీసాలన్నీ పెట్టావా చెప్పు అని ఫోన్ పెట్టేసి షాప్కి పరిగెత్తుతూ వెళ్ళిపోయాడు షాప్ ఓనర్.
Oh, oh, oh.
ఈ కథ కానీ నచ్చితే ప్లీజ్ నా వీడియోస్ కానీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. జై.